జై శ్రీమన్నారాయణ. 25వ పాసురం. ఒరిత్తి మగనాయ్ పిరిందు వరిరవిల్ ஒருத்தி மகனாய் வலித்து வளரா தரிக்கு நீலா நாகித்தான் தீங்கு நினைன்றா கருத்தை பில்லு பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே யுன்னே அரித்தித்து வந்தோமும் பறை தர்தியால் திருத்தக்க செல்வகம் சேவகம் யாமப்பாடி పరుత్తమం తిరిందు మగిషిందు ఏలో రెంబావాయ్. ఈ పాశ్రమం యొక్క అర్థం ఏమిటంటే, గోదాదేవి పరే అనే పురుషార్థాలను కోరుతుందన్నమాట. ఓ కృష్ణ, దేవకీదేవికి పుత్రునిగా జన్మించావు. ఆ రాత్రి యశోదమ్మకు కూడా పెంపుడు బిడ్డవై అతి రహస్యంగా పెరుగుతున్నావు కదా. దుష్ట కంసుడు నిన్ను చంపటానికి చేసిన దురాలోచనను వమ్ము చేసి కంసునికి కడుపు మంటను రగిల్చిన స్వామి, నిన్ను ఆశ్రయించిన మాపై మిక్కిలి ప్రేమతో మా ప్రార్థనలను ఆలకించు. మేము పురుషార్థాలను కోరటానికి ఇక్కడికి వచ్చాము. పర అనే వాయిద్యాన్ని ఇచ్చి మమ్మల్ని అనుగ్రహిస్తే మా క్లేశాలను తొలగేట్లుగా నీ శౌర్యాన్ని కీర్తించి సంతోషిస్తాం. ఇదే మా వ్రతం యొక్క పరమాత్మ స్వామి అని గోదాదేవి పురుషార్థాలను కోరుతుంది అని ఈ పాసురం యొక్క.